శ్రమయందు ఓర్పు గలవారి ప్రార్థనందు పట్టుదల కలిగి ఉండు రోమ పన్నెండు పన్నెండు ప్రభుని యేసుక్రీస్తు రక్షణను ప్రసాదించాడు ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత ఆయన రక్తము ద్వారా విమోచన ఆయన త్యాగము మానవాళికి మోక్షము నీతియుక్తములైన శ్రమలు ఎన్నదగినవి మహాశ్రమలో పాలివారు కాకుండా నిమిత్తము దినదినము దినము వెంబడిస్తూ ఆయన నామములో శ్రమలను అనుభవించాలి శ్రమ ఓర్పును ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణను కలగజేయను ఓర్పు కలిగి ఉండాలి అంతం వరకు సహించాలి నీతి న్యాయం కొరకు పాటుపడాలి నిరీక్షణ పొందుకున్నటకు నిత్యరాజ్యం చేరటకు పట్టుదలతో ప్రార్థించాలి ఇరుకులో విశాలత కలుగుటకు కన్నీటితో ప్రార్థన చేయాలి నశించుచున్న ఆత్మల కోసం దేవుని ఎదుట రోధించాలి శ్రమని అందు అతిశయిస్తూ దేవుని స్థుతిస్తూ ఉండాలి దేవుడు నీకు ఓర్పును విజయమును నిరీక్షణను దయచేయునుగాక గాక మేన్